హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రెండు Telugu రాష్ట్రాలకు సంబంధించి weatherreport అయితే రావడం జరిగిందండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే Telugu రాష్ట్రాలకు రైన్ అలర్ట్, ఈ జిల్లాల్లో కుండపోత వర్షాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడ భారీ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈశాన్య దిశగా కదలడంతో శుక్రవారం మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈశాన్యం వైపుగా ప్రయాణిస్తూ మరింత బలపడి శనివారం ఉదయానికి తూర్పు మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో తుఫానుగా మారుతుందని పేర్కొంది. ఈ తుఫాను ఉత్తర దిశలో కదులుతూ మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారి ఇరవై ఆరో తారీఖున బంగ్లాదేశ్ను ఆనుకుని ఉన్న పశ్చిమ బెంగాల్ తీరానికి చేరుకునే అవకాశం ఉందని వాతావరణ శాఖ వివరించింది. ఇక నైరుతి ఋతుపవనాలు దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ నికోబార్ దీవుల్లోనే ఉత్తర మధ్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాల్లోకి రాగల రెండు రోజుల్లో విస్తరించడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక ఈ క్రమంలోనే శుక్రవారం, శనివారం తెలంగాణలోనే హైదరాబాదు, రంగారెడ్డి, ఆదిలాబాదు, మెడల్స్, నిజామాబాదు, యాదాద్రి, భువనగిరి, వరంగల్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన మోస్తరు నుంచి కుండపోత వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇదే సమయంలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని హెచ్చరికలు అయితే జారీ చేసింది వాతావరణ కేంద్రం.